Hi, welcome to View Point. ఇప్పుడు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ చేరే తేదీ 9వ తారీఖు అంటున్నారు. సో ఇప్పటికే ఆల్రెడీ ఎన్డీఏలో ఆల్రెడీ pawan kalyan పార్టీ జనసేన ఉన్నది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా తాజాగా 9వ తారీఖు అఫీషియల్గా ఎన్డీఏ భాగస్వామిగా అనౌన్స్ చేస్తారు అని చెప్పి చెప్తున్నారు. అయితే అదే సమయంలో బీజేపీకి ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా 5 ఎంపీ స్థానాలు, ఇటు 8 ఎమ్మెల్యే స్థానాలు వస్తాయని చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఒక వీడియో చేశాను. 5 ఎంపీ స్థానాలు, 5 ఎమ్మెల్యే స్థానాలు. అయితే 5 ఎంపీ స్థానాలు ఏవి, అందులో ఎవరెవరు పోటీ చేస్తారు, 8 ఎమ్మెల్యే స్థానాలు ఏవి, అందులో ఎవరెవరు పోటీ చేస్తారు అనే దానికి సంబంధించి టెంటేటివ్లీ మన దగ్గర ఉన్న ఒక సమాచారాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. అభ్యర్థులు, నియోజకవర్గం పేర్లు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఢిల్లీ నుంచి మనకు వస్తున్న సోర్సెస్ ప్రకారం ఇది అని నేను అనుకుంటున్నా. ఒకసారి ఎంపీ అభ్యర్థుల లిస్టు ఒకసారి చూద్దాం. ఎంపీకి సంబంధించి చూస్తే కనుక అరకు చెప్తున్నారు. అరకు, అలాగే రాజమండ్రి, నరసాపురం, తిరుపతి, రాజంపేట అంటున్నారు. రాజంపేట లేకపోతే హిందూపూర్ రావచ్చు అంటున్నారు. సో మొత్తంగా 5 ఎంపీ స్థానాలు చెప్తున్నారు. అరకైతే కొత్తపల్లి గీత బీజేపీ తరఫున పోటీ చేస్తారన్న మాట వినపడుతోంది. అలాగే రాజమండ్రికి పురంధేశ్వరి పోటీ పడతారు అనేది కూడా తెలుస్తోంది. Narasapuram as usual Raghuramakrishnaraju, party ఏదైనా అభ్యర్థి ఆయనే అని చెప్పేసి గతంలో కూడా ఆయన ప్రకటించారు కాబట్టి సో ఆ రెండు పార్టీల ముందే మొన్న సభలో, జెండా సభలో కూడా చెప్పారు, ఏ పార్టీ ఏదైనా నేను ఖచ్చితంగా నరసాపురంలో ఎంపీగా పోటీ చేస్తున్నానని ఆయన చెప్పారు. సో ఇవాళ తెలుగుదేశం జనసేన కాదు, చివరికి బీజేపీ తరఫున ఆయన పోటీ చేయబోతున్నాడు అనేది తెలుస్తోంది. లేకపోతే తిరుపతిలో మాత్రం గతంలో రత్నప్రభ పోటీ చేశారు. తిరుపతి ఉప ఎన్నికప్పుడు రత్నప్రభ పోటీ చేశారు, IAS officer, retired IAS officer. So ఆ రత్నప్రభ కుమార్తె ఈసారి బరిలో ఉండబోతున్నారనేది తెలుస్తోంది. ఇకపోతే రాజంపేట లేదా హిందూపూర్ ఈ రెండిట్లో ఒకటి ఇస్తారు అంటున్నారు. ఒకవేళ రాజంపేట అయినా హిందూపూర్ అయినా గనక, రాజంపేట అయితే సాయి ప్రతాప్ గారి అల్లుడి పేరు వినపడుతోంది. అదే గనక హిందూపూర్ అయితే గనక సత్య, బీజేపీ జాతీయ కార్యదర్శి సత్య గారి పేరు వినపడుతోంది. మొత్తంగా ఈ 5 ఎంపీ స్థానాలు అయితే ఖచ్చితంగా బీజేపీ తీసుకోబోతుంది అనేది సమాచారం. ఇకపోతే ఎమ్మెల్యే స్థానాలు చూద్దాం. ఎమ్మెల్యే స్థానాలు కూడా మనం చూస్తే గుంటూరు వెస్ట్ అంటున్నారు. వాస్తవానికి గుంటూరు వెస్ట్ జనసేన బోనబోయిన శ్రీనివాస్ యాదవ్కి ఇస్తారనే మాట వినపడింది. అయితే గుంటూరు వెస్ట్ బీజేపీకి వెళుతుందన్న సమాచారం వస్తుంది. విశాఖ నార్త్ వస్తుంది. విశాఖ నార్త్కు సంబంధించి విష్ణుకుమార్ రాజు పోటీ చేసే అవకాశం గతంలో 2014లో కూడా ఆయన బీజేపీ తరఫున అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇకపోతే జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగులో పోటీ చేస్తారు. కైకలూరు వస్తుంది. కైకలూరు కృష్ణా జిల్లా కైకలూరు. ఇక్కడ గతంలో కూడా కామినేని శ్రీనివాసరావు బీజేపీ తరఫున 2014లో గెలిచి ఆయన మంత్రిగా కూడా బాధ్యతలు నెరవేర్చారు కాబట్టి ఆయన బీజేపీలోనే ఉన్నారు స్టిల్. సో ఆయన కామినేని శ్రీనివాసరావు కైకలూరు ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం స్పష్టంగా కనపడుతోంది. ఇకపోతే అనంతపురం జిల్లా నుంచి ధర్మవరం కూడా చాలా జనసేనకి ఇస్తారా లేకపోతే టీడీపీ పోటీ చేస్తారన్నారు. కాదు, ఇవాళ బీజేపీ పోటీ చేయబోతోందని చెప్తున్నారు. వరదాపురం సూరి అక్కడ బీజేపీ అభ్యర్థిగా ఉండబోతున్నారు. ఇకపోతే కాళహస్తి, తిరుపతి ఈ రెండు స్థానాలు కూడా బీజేపీ అడుగుతున్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఇది కాక మొత్తం 7 స్థానాలు చెప్పారు. గుంటూరు వెస్ట్, విశాఖ నార్త్, జమ్మలమడుగు, కైకలూరు, ధర్మవరం, కాళహస్తి, తిరుపతి చెప్పా. ఇంకొక స్థానం గోదావరి జిల్లాల్లో ఒక స్థానం బీజేపీకి ఉండబోతోంది అన్న సమాచారం వస్తోంది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా జనసేన సీట్లు. ఇంతకుముందు కూడా మీకు చెప్పాను కదా, జనసేన 32 స్థానాలు కావాలని కోరుకుంటే అందులో 24 స్థానాలు తీసుకుంది, మిగతా జనసేన బీజేపీ కోసం త్యాగం చేసింది అనే మాట కూడా ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను నేను. సో ప్రస్తుతం మనం స్థానాలు చూసినా అదే స్పష్టంగా కనపడుతోందని చెప్పాలి. ఒకసారి మనం ఎంపీ స్థానాలు చూద్దాం. ఎంపీ స్థానాల్లో అరకు వదిలేస్తే కనుక అరకు తెలుగుదేశం పార్టీకి కాస్త కూస్తూ పట్టున్న స్థానం అనుకోవాలి. అరకు తీసేస్తే రాజమండ్రి జనసేనకు పట్టున్న స్థానమే అని చెప్పాలి. నర్సాపూరు, తిరుపతి, రాజంపేట ఈ 4 స్థానాలు కూడా జనసేనకు పట్టున్న ప్రాంతాలు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో కాపు సామాజిక వర్గం అత్యధికంగా ఉన్న ప్రాంతాలు ఇవన్నీ కూడా. ఇక్కడ జనసేనకు సీటు తీసుకుంటే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు మెండుగా ఉంటాయి. సో ఇలాంటివి కూడా జనసేన లిస్టులో ఉన్నాయి. హరిరామ జోగయ్య గారు గతంలో రాసినా కానీ సో ఇలాంటి ఈ అన్ని నియోజకవర్గాలు కూడా జనసేన లిస్టులో ఉన్నాయి. అవి ఇవాళ జనసేన బీజేపీకి ఇస్తుందని ఒక రకంగా మనం భావించాలి. బహుశా జనసేన బీజేపీ పొత్తులోకి రాకపోయినప్పటికి కూడా జనసేనకు 8 ఎంపీ స్థానాలు ఇచ్చే అవకాశం అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉండకపోవచ్చు. కానీ ఇవాళ మహా అంటే ఇంకొక 2 స్థానాలు పెరిగే అవకాశం, 5 నుంచి 6 స్థానాలు జనసేన తీసుకుని ఉండొచ్చు. కానీ ఇవాళ బీజేపీకి 5 ఎంపీ స్థానాలు, ఒక 3 స్థానాలు జనసేన తీసుకుంటుంది, మొత్తం 8 స్థానాలు కాబోతున్నాయి. సో ఇకపోతే దీంట్లో చూద్దాం మనం ఎమ్మెల్యే స్థానాల్లో కూడా గుంటూరు వెస్ట్ ఖచ్చితంగా జనసేనకు పట్టున్న ప్రాంతం, విశాఖ నార్త్ కూడా జనసేనకు కాస్త కీలకమైన స్థానం అని చెప్పాలి. ఇక జమ్మలమడుగు ఓకే, కైకలూరు ఖచ్చితంగా జనసేనకు, ధర్మవరం జనసేనకే, తిరుపతి జనసేనకే, కాళహస్తి కూడా జనసేనకే. ఇవన్నీ కూడా జనసేనకు బాగా పట్టున్న ప్రాంతాలు. డెఫినెట్గా పోటీ చేస్తే జనసేన గెలవగలిగిన, గట్టి పోటీ ఇవ్వగలిగిన, గెలవగలిగిన స్థానాలు కూడా ఇవన్నీ కూడా ఇవాళ బీజేపీ రావడం కోసం pawan kalyan చేసిన త్యాగం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనా బీజేపీ ఉండడం అనేది పవన్ కళ్యాణ్కి మంచి చేస్తుంది. ఆ ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ పవన్ కళ్యాణ్నే బీజేపీ ఒక ట్రస్ట్ వర్తి నేతగా, ఈ దేశంలో ఎవరైనా ట్రస్ట్ వర్త్ నేత ఉన్నాడు అంటే బీజేపీకి అది pawan kalyan అనేది మోదీ గారి ఒక ప్రగాఢ విశ్వాసమని కొంతమంది మనకు ఢిల్లీ మిత్రులు కూడా చెప్తున్నారు. ఈ నేపథ్యంలో అది జనసేన కాకుండా బీజేపీకి వెళ్ళినా ఆటోమేటిక్గా బీజేపీ జనసేన ఒకవేళ రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ ఏదైనా వివాదాలు విభేదాలు వచ్చి వైదొలగచ్చేమో కానీ జనసేన మాత్రం బీజేపీని వీడే ప్రసక్తే లేదు. కాబట్టి బీజేపీకి వెళ్ళినంత మాత్రాన వాటిని బాధపడేది లేదు. ఖచ్చితంగా జనసేన శ్రేణులంతా కూడా బీజేపీ ఎమ్మెల్యేలు 24 స్థానాలు ఎట్లయితే గెలిపించుకుంటారో అట్లా బీజేపీ స్థానాలను కూడా జనసేన శ్రేణులు గెలిపించుకోవాల్సిన బాధ్యత అయితే ఉన్నది.